అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. రైతు బజార్ నుండి ఇప్పుడే జస్ట్ కాయగూరలు తీసుకుని వచ్చారు. అయితే ఇంకా కాయగూరలు అన్నీ తెచ్చిన వెంటనే 2-3 గంటలు బుట్టలో అలాగే పెట్టామనుకోండి, కొద్దిగా కుళ్ళిపోయినట్టుగా, లేకపోతే కుళ్ళిపోయినట్టు కాదు కానీ కొద్దిగా ఓడిపోయిన, అంటే వాడిపోతాయి అంటారు కదా, అలాగా ఉమ్లాట్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. అలాగ అవ్వకుండా నేనైతే ఇంకా తెచ్చిన వెంటనే ఏవైనా కానీ సరే, ముందు పని, ఇంట్లో పని బోల్డ్ ఉంది అయినా కానీ సరే మొత్తం పని పక్కన పెట్టేసి నేను కాయగూరలు తెచ్చిన వెంటనే నాకు అదొక అలవాటు అనమాట. కాయగూరలు మొత్తం సపరేట్ సపరేట్ చేసేసేసి ఎక్కడ ఎక్కడ అంటే నీట్గా సర్ది పెట్టడం అలవాటు అనమాట. చాలామంది ఏం చేస్తారంటే తెచ్చి పెట్టిన తర్వాత అన్ని పనులు చూసుకున్న తర్వాత కొద్ది ఖాళీ టైం చూసుకొని, అంటే కొద్ది టైం పడుతుంది కదా, అందుకనేసి కొద్ది ఖాళీ టైం చూసుకొని సర్దుకోవడం చేస్తారు. అలా కాకుండా మనం ఏం చేయాలంటే తెచ్చిన వెంటనే ఇవే మనం ముందుగా జాగ్రత్తగా పరచుకోవాలి. ఎందుకంటే ఇంకా తెచ్చిన వెంటనే చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. ఈ తాజాగా ఉండేటివి మనము ముందుగా చూసుకున్నాం అనుకోండి, ఈ పని కొద్దిగా ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి కొత్తిమీర ఉంది కదా, ఇప్పుడు కొత్తిమీర తెచ్చిన వెంటనే నేను శుభ్రం చూసుకొని, అంటే ఏమైనా గడ్డి, వేస్ట్ గడ్డి ఉంటుంది కదా, చిన్న చిన్న గడ్డి మొలకలు అంటారు, అలాంటివి ఏమైనా ఉంటే కనుక మొత్తానికి శుభ్రంగా చూసుకొని ఈ మొత్తానికి కటింగ్ చేసేసి ఇంతవరకు మట్టి దగ్గరికి ఇక్కడ ఏర్ల వరకు కటింగ్ చేసేసి కవర్లో వేసి దాచి పెడతాను అనమాట. అప్పుడైతే మనకు కాయగూరలు కూడా అంటే ఎప్పుడైనా మనం యూస్ చేసేటప్పుడు మాత్రం అందుబాటులో బాగా ఉంటుంది అనమాట. మనం తెచ్చిన వెంటనే ఇలాగ పెట్టినా కానీ సరే పాడవుతుంది. అలా కాకుండా మనం తెచ్చిన వెంటనే ఇవే కట్టలు అనేటివి ఓపెన్ చేసేసి ఇందులో వేస్ట్ గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి ఏరేసి ఇక్కడి వరకు కటింగ్ చేసేసుకొని దాచుకున్నాం అనుకోండి, మనం ఏమైనా కుకింగ్ చేసేటప్పుడు మనకు అర్జెంట్ అంటే కనుక తీసుకోవడం, కొద్దిగా శుభ్రంగా కడుక్కోవడం, వండుకోవడం బాగుంటుంది. అందుకనేసి ఇప్పుడు చూడండి, మాకు ఇక్కడ అల్లం అయితే కనుక చాలా చౌక అండి. ఎంత చౌక అంటే కనుక అల్లము మా ఊర్లో రాయలసీమలో చాలా రేటు, ఇక్కడైతే ఇంకా చాలా చౌక. పైనుండి వచ్చేసి అల్లం కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, గట్టిగా ఉండి అల్లము చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఈ అల్లం చాలా ఫేమస్ కూడా, చాలా ఎక్కువగా కూడా ఇస్తారు అల్లము. చిక్కుడుకాయలు మొత్తానికైతే అన్నీ నీట్గా ఎత్తి పెట్టేస్తున్నాను కవర్లలో. ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనం వంట చేసేటప్పుడు బాగా ఈజీగా మనకు సింపుల్గా అయిపోతుంది అనమాట, ఎక్కువగా పని లేకుండా. ఇప్పుడు ఇవి ఆనియన్ అయితే కనుక మనం బయట పెట్టాలి కదా, ఎందుకంటే బయట పెడితేనే ఫ్రెష్గా ఉంటాయి. అందుకనేసి ఆనియన్ అయితే కనుక నేను బుట్ట ఉంది, ఆ బుట్టలు అయితే కనుక ఆనియన్ వేసేస్తాను. ఇవి మాత్రం ప్యాకింగ్ మొత్తానికి ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎత్తి పెట్టేస్తాను. దానికైతే కాయగూరలు అయితే మొత్తానికి సర్దేశానండి. కాయగూరలు మొత్తానికి పెట్టిన తర్వాత ఇంకా ఇంట్లో మొత్తానికి ఈ ప్లాట్ఫారం, కిచెన్ ప్లాట్ఫారం మొత్తానికి అయితే శుభ్రం చేసేసాను నీట్గా. ఆ పని అయిన తర్వాత ఈ పని, ఈ పని తర్వాత నేను మళ్ళీ వాష్ ఏరియా బట్టలు వేసేసి అన్నీ ఉతికేసాను. ఫ్లోర్ అనేది కంపల్సరీ నేను ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ కూడా ఎప్పుడు క్లీనింగ్ అయ్యే పెట్టుకుంటుంటాను. ఇప్పటికే పని అయిపోయింది అనుకుంటున్నారా? అస్సలు అవ్వలేదు. ఇప్పటికి నాకు రైతు బజారు పని అయిపోయింది. ఇంట్లో ఈ అంటే తడిగుడ్లు, బట్టలు ఇవన్నీ అయిపోయినాయి. ఇదిగోండి, బయట కూడా నేను చాలా క్లీన్ చేసి పాడేసాను మొత్తానికి. అక్కడ బట్టలును గిన్నెలు తోమాను అనమాట. ఇంకా మొత్తానికి అయితే ఇవన్నీ ఇలాగ చేసిన తర్వాత ఇప్పుడు కుకింగ్ లేకైతే వెళ్తున్నాను అనమాట, వంట చేయనీక. ఇక్కడ మా కాజల్ వచ్చింది, కొద్దిగా పాపం దానికి ఫుడ్ వేస్తాను. ఇవి బయటవి ఈది పిల్లిలు. ఇవి మనం తెచ్చుకొని మనం సొంతంగా అయితే పెంచుకోలేదు. బయట పాపం ఆకలిగా అలాగ అడుగుతూనే ఉంటే ఇంట్లోకి వచ్చేస్తాయి అనుకోండి. ఏ పాలో ఏదో ఒక్కసారి పెడితే ఇంకా అలవాటు మీద అలా వస్తూనే ఉంటాయి, అలా వస్తూనే ఉంటాయి అన్నమాట. మీరు కూడా మీ వీధుల్లో ఎక్కడైనా కానీ సరే చేతి నిండగా కొద్దిగా ప్రేమగా ఇన్ని పెట్టండి. అంటే వస్తూనే ఉన్నాయని కాదు, పెడితే వాళ్ళ ఆకలి తీరిస్తే కనుక అవి చాలా అంటే కనుక దువా చేస్తాయి అన్నమాట. అంటే మనము వాళ్ళ కడుపు నింపితే మనం బాగుండాలని కోరుకుంటాయి. అందుకనేసి చెప్తున్నాను అనమాట. మీకు నచ్చితేనే ఓకేనా? ఇప్పుడు నా పని అయితే ఇంతవరకు అయిపోయింది. ఇప్పుడు నేను కుకింగ్ లేకైతే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు కుకింగ్ అంటే సండే స్పెషల్. ఈరోజు సండే స్పెషల్ అంటే ఇప్పుడు నేను రైస్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇప్పటికీ పని అవ్వలేదు కదా నాకు, ఈ పనే నాకు అయిపోయింది మొత్తానికి. క్లీనింగ్లు ఇవి ఎవ్రీడే, ప్రతిరోజు ఇంకా నాకు ఇదే వర్కే. అయితే ఇప్పుడు ఈ పని అయితే మొత్తానికి అయిపోయిందని చెప్పాను కదా, ఇప్పుడు కుకింగ్లోకి వెళ్ళిపోతున్నా. ఇప్పుడు సాయంకాలం అయిందండి. ఇప్పుడు సాయంకాలము, ఇప్పుడు టీ అయితే ఇంకా పెట్టేస్తున్నాను. మధ్యాహ్నం కుకింగ్ అయితే అయిపోయింది, భోంచేయడం అయిపోయింది, జోహర్ నమాజ్ అయిపోయింది, అసర్ నమాజ్ కూడా చదువుకున్నాను. అసర్ నమాజ్ చదువుకొని కొద్దిసేపు కూర్చున్నాను. ఇది మాత్రం పాలు కొద్దిగా మా కాజల్ తాగుతుంది, కాజల్ కోసం కొద్దిగా పెట్టాను అనమాట. ఇంకొక ప్యాకెట్ ఉంటే ఇంకా ఇప్పుడు టీ పెట్టేస్తున్నాను.
అల్లం టీయా, నార్మల్ టీయా, ఏంటి?
అస్సాం టీ. అన్నయ్య అస్సాం నుండి తెచ్చాడా? టీ పొడి చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇందులో మనం అల్లం గిల్లం ఏమి వేయ అవసరం లేదు. చూపించు ఒకసారి. మొత్తానికి ఇందులో మనకు అన్నీ ఉన్నాయి చూడు. ఇలాచి, ఇవి రౌండ్గా ఉండేటివి ఇలాచి, ఇవి మాత్రం ఇలాచి పొట్టు, ఇంకా మసాలాలు. మొత్తానికి ఇది అల్లం, ఇది మసాలా టీ. ఇది అస్సాం నుండి తెచ్చిన మా అబ్బాయి. చిన్న చిన్న గింజలు చూడండి, ఇది వైట్ వైట్గా ఉన్నాయి చూడండి, వైట్ అండ్ వైట్.
అస్సాం నుండి వచ్చింది టీ పొడి అండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగనేసి మళ్ళీ మనం డీమార్ట్లో నుండి అస్సాం టీ అని తెచ్చుకున్నాను ఒకసారి, అది అస్సలు బాగాలేదు. ఇది ప్యూర్ అక్కడి నుండి మా అబ్బాయి ఉన్నాడు కదా, అందుకనేసి అక్కడ మంచి ప్యూర్గా అమ్ముతారు, అందుకనేసి అక్కడ నుండి తీసుకుని వచ్చాడు అబ్బాయి. సాయంత్రం అయితే కంపల్సరీ టీ ఉండాల్సిందే, అందుకనేసి టీతో పాటు రెండు మూడు రస్కులు, షుగర్ సరిపోయినట్టుగా వేసేస్తున్నాను. ఇప్పుడు మగ్రిబ్కి టైం అవుతుంది కదా, అందుకనేసి నేను టీ అనేది చాలా చిన్న మంట మీద, ఇలాగా చాలా చిన్న మంట మీద పెట్టాను అనుకోండి, అటు పక్క నేను నమాజ్ చేసుకుంటాను, ఇటు పక్క మాత్రం టీ చక్కగా మరిగిపోతుంది. ఆ లోపు టీ మరిగేలోపు మనం ఏం చేద్దామంటే కొద్దిగా పిండి జల్లించేసి నైట్కి చపాతీ చేయాలన్నమాట. అందుకనేసి ఇప్పుడు కొద్దిగా పిండి కలిపేసి పెట్టాను అనుకోండి, పిండి కలిపి పెట్టుకుంటే కనుక మనకు చాలా మంచిది. ఒక అరగంటను వదిలేసామనుకోండి, మనకు రోటీలు బాగా పొంగుతాయి. అదిగాక మనము అరగంట కలిపి పెట్టిన తర్వాత రోటీ చేస్తేనే మంచిది. అంటే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకు కొద్దిగా అరగదనమాట, దానివల్ల మంట వచ్చేసి కొద్దిగా పడదు. అందుకనేసి నేను ఎప్పుడైనా కానీ సరే ఒక్క అరగంట ముందు అయితే కనుక పిండి కలిపేస్తాను. ఇప్పుడు నైట్కి అయితే కనుక కొద్దిగా రైస్ ఉంది, కర్రీస్ కూడా ఉన్నాయి, మధ్యాహ్నమే కదా చేశాను. ఇప్పుడు పిండి అయితే తీసుకుంటున్నాను అబ్బా రోటీ కోసము. ఎక్కువ అయితే చేయడం లేదు, ఒక 3 రోటీస్ అయితే చాలు ఇప్పుడు నైట్కి. నైట్ ఎప్పుడు కడుపు నిండా తినకూడదు, కొద్దిగా తక్కువ ఉన్నప్పుడే మనము ఇంకా తినడం మానేయాల, కొద్దిగా గ్యాప్ ఉండాల. ఈ కప్పు నిండా ఒక కప్పు తీసుకున్నాను, దీంతో చిన్న చిన్న చపాతీలు మూడైతే మూడు, నాలుగైతే నాలుగు చేసేస్తాను. పిండి కప్పులో తీసుకొని ఇలాగ ఎందుకంటున్నానంటే సైడ్లకు అనేది మన కింద అనేది గిన్నె చిన్నగా ఉన్నా కానీ సరే పిండి ఇలాగే సెంటర్లో ఉంటుంది అనేసి. రోటీ చేయనీకి నేను ఇక్కడ పిండి కొద్దిగా అయితే ఇంకా పొడి పిండి తీసి పెట్టానండి పక్కకి. పొడి పిండి తీసి పెట్టిన తర్వాత కొద్దిగా ఒక్క స్పూన్ ఆయిల్ అయితే కనుక పిండిలో వేసేద్దాం. సాల్ట్ కూడా చిన్నగా 1 పించ్ అంతా తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే మధ్యకాలంలో బీపీలు ఎక్కువ అయిపోతున్నాయి జనాలకు, అందుకనేసి. ఇప్పుడు పిండిని బాగా కలిపి శుభ్రంగా పెట్టేస్తాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా వేసేస్తున్నాను. వాటర్ అయితే ఇంకా కొద్ది కొద్దిగా చూసి జాగ్రత్తగా వేసుకుందాము. చాలామంది చపాతీ పిండి కలుపుకుని కూడా చాలామంది నేను చూశాను. కింద ఒక ఆవిడ ఉన్నది నాకు తెలుసు, తనకు పాపం రాదు పిండి కలుపుకోవడం. కింద వాళ్ళ ఇంట్లో అద్దెకు ఉంది ఒక ఆవిడ రెంట్కి, ఆవిడకి తీసుకుపోయి ఇస్తుంది రోజు. పిండి కలుపుకోవడం రాదంట. నేను నిజంగా ఆశ్చర్యంగా చూశాను ఆవిడ వైపు.
ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఇంకా ఎంత వాటర్ పడుతుంది అనేది మనకు తెలియదు. ఆ మాత్రము చిన్న పిల్లలు కూడా తెలుసుకుంటారు కదా. ఉన్నారు కదా, ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్, మరి ఎక్కువగా వేయకుండా ఈ మాత్రం వాటర్ అయితే ఇంకా సరిపోతుంది. నేను ఇంకా వేయకముందే చెప్తున్నాను, ఆ వాటర్ అయితే ఇంకా సరిపోతుంది. మరీ లూజ్గా ఉన్నా కానీ తిక్కేటప్పుడు మళ్ళీ బాగుండదు. మరి అంత గట్టిగా ఉండకూడదు, అంత లూజ్గా ఉండకూడదు. గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు అప్పటికప్పుడు మాత్రం రోటీ అయితే తినకండి. పిండి కలిపి పెట్టి కొద్దిగా రెస్ట్ ఇచ్చిన తర్వాతనే రోటీ చేసి తినండి. కొద్దిగా ఫాస్ట్గా అరుగుతుంది, పైనుండి వచ్చేసి మంచిది గుడక. పిండి అయితే కలిపి పెట్టానండి, రెడీగా ఉంది పిండి. ఇంకా దీనిపైన ఇంకా కొద్దిగా 2-3 డ్రాప్స్ అయితే ఇంకా ఆయిల్ వేసి మూసి పెట్టేస్తాను. మరీ ఎక్కువ అయితే ఏను, ఎందుకంటే మనం పిండిలో ఆల్రెడీ వేసాం కదా, చాలు. ఆయిల్ అంటూ కొద్దిగా పిండికి బాగా అప్లై చేసేసి ఇంకా నేను కవర్ చేసి ఇలా వదిలేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ అంటే మనం నమాజ్ చేసుకొని టీ తాగిన తర్వాత అప్పుడు చపాతీ అయితే చేస్తాను.
జస్ట్ ఇప్పుడు ఇంకా టీ తాగేసానండి. ఇంకా పిండి కూడా బాగా నానిపోయింది, అందుకనేసి పిండి ముద్దలు అయితే ఇంకా కట్టేశాను. ఇప్పుడు పిండి రోల్ చేసేసి మొత్తానికి అయితే ఇంకా రోటీ అయితే ఇంకా తిక్కేస్తున్నాను. ఇప్పుడు నైట్ టైం కదా, నైట్ టిఫిన్ అంటే ఇంకా నైట్ రోటీయే ఎక్కువ తింటాము. అందుకనేసి ఇప్పుడు మధ్యాహ్నం చేసిన కర్రీ ఉంది, అందుకనేసి రోటీ కొద్దిగా చేసేద్దాం అనేసి చేసేస్తున్నాను. రైస్ ఉన్నా లేకపోయినా ప్రతిరోజు ఎవ్రీ డే నైట్ అయితే కనుక మేము రోటీయే తింటాము. ఎక్కువైతే చేయడం లేదు, ఒక 6 రోటీ ఇలాగైతే ఇంకా పిండి నానబెట్టుకొని మనం తిక్కామనుకోండి, పిండి స్మూత్గా ఉంటుంది. రోటీ కాల్చేటప్పుడు కూడా బాగా మెత్తగా ఉంటాయి రోటీలు. 2 రోజులైనా కానీ సరే చాలా బాగుంటాయి. రోటీ తిక్కడం అయితే అయిపోయింది. ప్యాన్ పెట్టేసాను, ప్యాన్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు రోటీ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు రోటీలు అయితే రెడీ. చూస్తున్నారు కదా, ఎలా కనిపించింది?